నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని బీజేపీ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్పొరేట్ మతతత్వ విధానాలు, కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ రేపు జరుగు గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని Joint Platform of Trade Unions పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి విస్మరించారని, లాభాల బాటలో ఉన్న ప్రభుత్వ రంగం సంస్థలను అమ్మేస్తున్నారని, రైతాంగాన్ని నిర్వీర్యం చేసేందుకు మూడు నల్ల చట్టాలను దొడ్డిదారిన అమలు చేసేందుకు కుట్రలు చేస్తుందని విమర్శించారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల్లో దేశం ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్లిందని, ప్రజాస్వామ్య లౌకిక విధానాలకు వ్యతిరేకంగా మతతత్వ కార్పొరేట్ విధానాలను మోడీ ప్రభుత్వం అవలంబిస్తుందని విమర్శించారు.
రేపు జరుగుతున్నటువంటి గ్రామీణ భారత బంద్ సార్వత్రిక సమ్మెలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేస్తున్న సింగరేణి కార్మికులు, అదేవిధంగా నవభారత్, కేటీపీఎస్, బీటీపీఎస్ ఉద్యోగస్తులు, అదేవిధంగా ఎన్ఎండిస్తో పాటు అన్ని రకాల ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు, బ్యాంకింగు, ఎల్ఐసితో పాటు అసంఘటిత కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు, హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్న వాళ్ళు, అదే రైతులు, వ్యవసాయ కూలీలు మొత్తం కూడా ఈ బంద్లో వేలాది మందిగా పాల్గొంటా ఉన్నారు. ఈ బంద్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉన్నటువంటి వ్యాపార వర్గాలు, హోటల్ యజమానులు, పెట్రోల్ బంకుల వారు అందరూ కూడా ఈ బంద్ ఈ యొక్క బంద్కి సంపూర్ణ మద్దతు తెలియపరచాలని చెప్పేసి ఈరోజు ఏఐటీసీగా, ఐఎన్టీసీగా, సిఐటియుగా, బీఆర్ఎస్కేవీగా, ఇతర వామపక్ష పార్టీలుగా, ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ బంద్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాల వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో, చిన్న చిన్న పట్టణాలలో వ్యాపారాలు మొత్తం కూడా మూతపడే పరిస్థితి వచ్చింది. చిన్న చిన్న పట్టణాల్లో కూడా షాపింగ్ మాల్ పెట్టడం వల్ల చిన్న వ్యాపారస్తులు మొత్తం కూడా వ్యాపారాలు చేయలేని పరిస్థితి వచ్చింది. ఆన్లైన్ వ్యాపారాల పేరుతో ఇంటింటికే సరుకు రవాణా జరగడం వల్ల వ్యాపారాలు మొత్తం కూడా మూతపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక్కరోజు సమ్మెలో మీరందరూ కూడా వ్యాపార వర్గాలు మొత్తం కూడా బంద్లో పాల్గొనడం ద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని అందరం కూడా ఎండగట్టే ప్రయత్నం చేయడం ద్వారా ఈ ప్రభుత్వానికి ఎప్పుడైనా బుద్ధి వస్తుందని ఆలోచిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇదే కంటిన్యూ అవుతే రానున్న రోజులలో బడా పెట్టుబడిదారులు అందరూ కూడా గ్రామాలకు వస్తారు. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్ల అదానీ, అంబానీలు ఇవాళ చెప్పుల వ్యాపారం, మంగళ షాపులు, అదేవిధంగా బ్యూటీషియన్ షాపులు, మోర్ సూపర్ మార్కెట్లు, బిగ్ బజార్లు, ఇదే విధంగా రిలయన్స్ మార్ట్లు మొత్తం కూడా వస్తా ఉన్నాయి. వాళ్ళు అన్ని రకాల వ్యాపారాలు మొత్తం వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి ఇవాళ భారత్ గ్రామీణ భారత్ మొత్తం కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ భారతదేశం అంటే సామాన్య వర్తకులు, సామాన్య ప్రజలు, కార్మికులందరూ కూడా బ్రతికి బట్టగట్టాలంటే ఈ బంద్లో సమస్త ప్రజానికం మొత్తం ఏకం కావాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అందరం కూడా గళం విప్పి అందరం కూడా పాల్పంచుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
Joint platform of trade unions అలాగే సంయుక్త కిసాన్ మోర్చా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే రేపు పదహారో తారీఖున ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె గ్రామీణ భారత్ బంద్ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా ఐదు నెలల ముందే ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఫిబ్రవరి పదహారో తారీఖు సమ్మెకి వెళ్తున్నాం, గ్రామీణ భారత్ బంద్కి సిద్ధమవుతున్నాం అని చెప్పేసి బహిరంగంగా ఢిల్లీలో అన్ని కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి చాలా స్పష్టంగా తెలియజేశారు. కానీ ఈ ఐదు నెలల కాలంలో మోడీ గారు కానీ, కేంద్ర కార్మిక శాఖ మంత్రి కానీ, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఈ ట్రేడ్ యూనియన్లు కానీ సంయుక్త కిసాన్ మోర్చాని కానీ పిలిచి చర్చలు జరపడం కానీ, మాట్లాడడం కానీ, మేము ఈ సమ్మెలో పెట్టినటువంటి ఇరవై నాలుగు డిమాండ్ల పరిష్కారానికి చొరవ చూపించడం కానీ ఏ రకమైనటువంటి ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరగలేదు. పైగా ఈ మనం పెట్టినటువంటి ఈ డిమాండ్ల మీద అంటే ధరలు తగ్గించాలని, కార్మిక చట్టాలు రద్దు చేయాలని, గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించి రెండు వందల రోజులకి పెంచాలని, పట్టణ ప్రాంతాలకు విస్తరించాలని, ఈ రకమైనటువంటి ప్రధానమైన డిమాండ్లతో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఈ డిమాండ్ల మీద కార్మికులు, కర్షకులు, రైతాంగం అలాగే మొత్తం ప్రజల యొక్క దృష్టి చర్చ దాని వైపు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజల దృష్టిని మళ్లించేదానికి గత నెల ఇరవై రెండో తారీఖున అయోధ్యలో బలరాముడి ప్రాణ ప్రతిష్ఠ పేరుతో మొత్తం ఒక మానియాని మోడీ గారు క్రియేట్ చేసి ప్రజల యొక్క దృష్టిని అసలు సమస్యల నుంచి చర్చకి పక్కదోవ పట్టించేదానికి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కడుపు కాలుతున్నటువంటి కార్మికుడు, అలాగే కష్టపడి సాగు చేసుకున్నటువంటి రైతుకి వచ్చేటువంటి గిట్టుబాటు ధర రాకపోవడాన్ని నిరసిస్తూ రైతాంగం, అలాగే ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తేయడం ద్వారా రోడ్డును పడేటువంటి వ్యవసాయ కూలీ వీళ్ళందరూ కలిసి రేపు భారతదేశ వ్యాప్తంగా ఒకరోజు దేశవ్యాప్త సమ్మె గ్రామీణ భారత్ బంద్ చాలా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా మన జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కూలీలు ఈ సమ్మెకి గ్రామీణ భారత్ బంద్కి సిద్ధమవుతా ఉన్నారు. రేపు జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు మొత్తం ట్రాక్టర్లు, ఎడ్ల బళ్ళు, ఆటోలతో రహదారుల దిగ్బంధనం చాలా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. వేలాది మంది కార్మికులు, రైతాంగంతో భారీ ప్రదర్శనలు కూడా నిర్వహించబోతా ఉన్నాం. ఇదే మాదిరిగా రాష్ట్రంలో దేశవ్యాప్తంగా జరిగేటువంటి అవకాశం ఉన్నందున ఇప్పటికైనా సరే బీజేపీ వారు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల్ని వెనక్కి వచ్చి కార్పొరేట్ వర్గాలకి, అదానీ అంబానీలకి ఇచ్చేటువంటి రాయితీలన్నింటినీ కూడా రద్దు చేసి తిరిగి భారత ఖజానాకి వాటన్నిటిని కూడా రప్పించేటువంటి ప్రయత్నం చేయాలి. అలా చేయని పక్షంలో రేపు ఏప్రిల్ మే నెలలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మేము ప్రధానమైన నినాదం కూడా ఇచ్చాము, దేశ్కి బచావో బీజేపీకి హటావో. ఖచ్చితంగా ఈ రకమైనటువంటి నిర్ణయం మేరకు సమ్మె తర్వాత మా పోరాటాన్ని రాజకీయ రూపంలో, రాజకీయ పోరాటం రూపంలో ఎన్నికల దాకా కొనసాగుద్దని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.